కార్ పార్కింగ్ ఉందండి. D T C P approved layout, RERA approved layout. ఓకేనండి. నూట ఎనభై నాలుగు గజాలు. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అండి. నూట ఎనభై నాలుగు గజాల్లో కట్టినటువంటి హౌస్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది ఏ విధంగా ఉంది, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు అనేది నేను పూర్తిగా చెప్తానండి. ఏ టు జెడ్ అంతా చెప్తాను. దయచేసి ఈ వీడియో చూస్తే చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ద్వారా మీకు అప్డేట్స్ కావాలనుకుంటే కనుక ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ ఛానల్ లింక్ ద్వారా మీరు విజిట్ అయ్యి ఒకసారి ఫాలో అని క్లిక్ చేస్తే మీకు వాట్సాప్ ద్వారా కూడా అప్డేట్స్ వస్తాయి. ఏ ప్రాపర్టీ ఉంది, ఏ ప్రాపర్టీ లేదనే విషయాలు కూడా మీరు తెలుసుకోవచ్చండి. ఓకేనండి. సో ఆ ఒక్క చిన్న సపోర్ట్ అయితే చేయండి. మీకు మీరు నన్ను ఆ విధంగా సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియోస్ పెడతానండి. చాలా బడ్జెట్లో పెడతానండి, చాలా తక్కువ బడ్జెట్లో పెడతాను. చాలామంది బడ్జెట్లో అడుగుతూ ఉంటున్నారు, పదిహేను లక్షలు ఇరవై లక్షలు అడుగుతూ ఉంటున్నారు, చాలామంది పది లక్షలు కూడా అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా మంచి మంచి హౌసెస్ని పెడతానండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, ప్రతి వీడియో మ్యాక్సిమం ట్రై చేయండి. అదేవిధంగా మీకు సూట్ అయితే మీరు చూడండి, లేదు మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళకైనా ఈ వీడియో షేర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి అండి. ఓకే. సో ఇలా చూసుకున్నట్టయితే రెండు గేట్లు ఇవ్వడం జరిగింది అనమాట. ఒకటేమో డైరెక్ట్ కార్ పార్కింగ్ అండి, రెండు కార్లు లోపల పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఓకేనండి. అదేవిధంగా ఇది వాక్ వాకింగ్ చేసుకోవడానికి త్రూ స్టెప్స్ ద్వారా మనం పైకి రావచ్చు. ఓకేనండి. సార్ మీరు పైకి వచ్చినట్టయితే ఆ ఎంట్రన్స్లో కూడా ఇక్కడ కార్ పార్కింగ్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు అండి. బయట కార్ కావాలంటే బయట పెట్టేసుకోవచ్చు. పైకి రండి చెప్తాను. సో ఇది పై భాగం అండి. ఓకే. ఈ సైడు చూసుకున్నట్టయితే అంటే ఆగ్నేయానికి చూసుకున్నట్టయితే స్టెప్స్ ఇచ్చారండి. ఇది గ్రానైట్ ఫినిషింగ్తో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. స్టీల్ రైల్ వస్తుందండి ఇక్కడ చక్కగా మనం పట్టుకోవడానికి పైకి ఎక్కడానికి. ఓకేనండి. ఇది వాష్ ఏరియా అండి, బయట పక్క ఇచ్చారనమాట వాష్ ఏరియా. ఓకేనండి. చాలా పెద్దగా ఉంది, మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్ అండి. ఇక్కడ ఒకటి రెండు మూడు, వాస్తవం చెప్పాలంటే మూడు కార్లు పెట్టుకోవచ్చు అండి, రెండు ఇన్నోవాలు పెట్టుకోవచ్చు ఈజీగా. ఓకేనండి. అంత స్పేస్ ఉంది. ఓకేనండి. ఇది కూడా మీకు బయట పక్క ఇక్కడ ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అంటే కామనర్స్కి కామనర్స్కి ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి, చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది మీరు గమనించవచ్చు. అదేవిధంగా చుట్టూరు కూడా తిరగడానికి స్పేస్ ఉందండి. అంటే మనిషి ఇలా తిరిగి అలా అలా వచ్చేవచ్చండి. ఓకేనండి. అంటే ఇంటి చుట్టూరు కూడా తిరగడానికి స్పేస్ ఉంది. ఓకేనండి. కింద చూసుకున్నట్టయితే యాంటీ స్కిడ్ టైల్స్ అండి. సో కొంతమంది ఉత్తరానికి కావాలని అడుగుతారండి. అంటే మాకు వాష్ ఏరియా ఎంత స్పేస్ ఉంది కదండి, రెండు కార్లు పెట్టుకుంటాం, మాకున్నది ఒక కారు అనుకుంటే చక్కగా మీరు ఇక్కడ వాష్ ఏరియా పెట్టుకోవచ్చు. అంటే ఇంటి ముందు ఎందుకులే అని చెప్పేసి అనుకుంటే కనుక. సో ఎంట్రన్స్ వచ్చినప్పుడు ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ సెపరేట్గా రెండు ట్యాప్స్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనండి. అదేవిధంగా ఎంట్రన్స్లో మరి స్టెప్స్ పక్కన మీకు వాష్ ఏరియా ఇవ్వడంతో పాటు ఇక్కడ ఎంట్రన్స్ మీకు వేరే స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో మరి ఇల్లు లోపల చూద్దామండి ఏ విధంగా ఉంది ఏంటన్నది నేను మీకు చెప్తాను. గ్రిల్స్ ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ గ్లాస్ విండో కూడా వస్తుందన్నమాట. ఓకేనండి. సో ఒకటే డోర్ ఇవ్వడం జరిగిందనమాట. మెయిన్ డోరు ఇది సింహద్వారం అండి, సింహద్వారం అనమాట. ఓకేనండి. ఎంట్రన్స్ మీరు ఒకసారి చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ హాల్ ఉందండి, పెద్ద హాల్ అండి. ఓకేనండి. సో టీవీ యూనిట్ మీరు ఇక్కడ గమనించవచ్చండి. అంటే ఏ విధంగా దీన్ని మోడలైజ్ చేశారు, ఏ విధంగా దీన్ని కస్టమైజ్ చేయడం అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఆల్మోస్ట్ సిక్స్టీ ఇంచెస్ పైన పెద్ద టీవీ మీరు మీకు ఇక్కడ కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఓకేనండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. అదేవిధంగా ఫ్లవర్ వాజెస్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అంటే విత్ కబోర్డ్స్ అండి, విత్ కబోర్డ్స్, వితౌట్ కబోర్డ్స్ కాదు, విత్ కబోర్డ్స్ బిల్డింగ్స్ అయితే అమ్మకానికి జరుగుతుందండి. ఓకే, ఇది నార్త్ సైడ్ అండి, నార్త్ సైడ్ డోర్ అనమాట. మనం ఈస్ట్ నుంచి లోపలికి వచ్చాం. ఓకేనండి. పైన చూ పైన చూడండి, పైన చూసుకున్నట్టయితే కనుక చక్కగా మొత్తం అంతా డిజైన్ చేయడం డిజైన్ చేశారు. పైన కలర్స్ మీకు నచ్చిన కలర్ ఏదన్నా ఉంది అంటే కనుక ఆ కలర్ వేసి ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనండి. అదేవిధంగా టీవీ యూనిట్ కింద కూడా మొత్తం అంతా కూడా వుడెన్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా డైనింగ్ హాల్కి మెయిన్ హాల్కి మధ్యలో పార్టీషన్ ఇచ్చారండి. ఈ పార్టీషన్ కూడా వుడ్ పార్టీషన్ ఇవ్వడం జరిగిందనమాట. చాలా బాగుంది. ఇక్కడ మధ్యలో మీకు లైట్స్ వస్తాయండి, లైటింగ్స్ వస్తాయి. చక్కగా మీరు ఇందులో ఫ్రేమ్స్ పెట్టుకోవచ్చు, ఫ్లవర్ వాజెస్ పెట్టుకోవచ్చు, మీకు నచ్చినటువంటి విధంగా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. అంటే మెయిన్ హాల్కి, అదేవిధంగా బెడ్రూమ్స్కి, అదేవిధంగా డైనింగ్ హాల్కి, కిచెన్కి సెపరేట్గా ఉంటుందండి ఈ పార్ పార్టీషన్ అనేది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది కిచెన్ కూడా ఏ విధంగా వస్తుందంటే చాలా లగ్జరీ లుక్ వస్తుందండి. మీకు కావాలంటే నేను ఫొటోస్ కూడా ఎవరికైనా కావాలి, ఏ విధంగా వస్తుందండి కిచెన్ అలా చూపిస్తున్నారు కదా, ఏ విధంగా దీన్ని కస్టమైజ్ చేస్తున్నారు అనేది కూడా నేను ఫొటోస్ మీరు అడిగితే నేను పెడతానండి. ఓకేనండి. ప్రజెంట్ అయితే వర్క్లో ఉంది కాబట్టి మీకు దీని తెలియదు అనమాట. అంటే ఇలా వుడ్ చూపిస్తున్నారు కదండి, పూర్తయిన తర్వాత ఏ విధంగా ఉంటుందని చాలామంది అడుగుతారు. సో వాళ్ళకి నేను కావాలనుకుంటే ఫొటోస్ పెడతాను, ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి. ఓకేనండి. సో ఇక్కడ మీకు అంటే ఈ అప్కమింగ్ ఏవైతే ఉన్నాయో మోడలైజ్డ్గా ఏవైతే వస్తున్నాయో వాటి ద్వారానే వాటిని అన్వేషించి వీటిని డిజైన్ చేయడం జరుగుతుందండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓకే. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే పూజా మందిర్ అండి. ఇక్కడ రెడీమేడ్గా పూజా మందిర్ ఇవ్వడం జరిగింది అనమాట.
ఓకేనండి. ఆల్రెడీ రెడీ చేసి ఉంచారు, దాన్ని ఫిక్స్ చేసి దాన్ని డిజైన్ చేస్తారు. ఓకేనండి. అదేవిధంగా కిచెన్కి వెంటిలేషన్ పర్పస్ అండి విండో. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ వెంటిలేషన్కి ఇచ్చినటువంటి విండో కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా వర్క్ అయితే ఉంది. సో వర్క్ కంప్లీట్ అయిపోయింది అని మాత్రం మీరు అనుకోవద్దండి. ఓకే. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ డైనింగ్ హాల్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఒక్కసారిగా ఒక ఎనిమిది మంది దాకా ఒకేసారి కూర్చొని భోజనం చేయొచ్చు. ఓకేనండి. సో వాటికి సంబంధించి ప్లేట్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా ఈ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవచ్చు. ఓకే. సో కావాలనుకుంటే ఇక్కడ కూడా ఒక టీవీ మీరు చిన్నది అరేంజ్ చేసుకొని ఇక్కడ కూడా భోజనం చేసేటప్పుడు కూడా మీరు టీవీ చూసే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో ఇది డైనింగ్ హాల్ అండి. దీనికి హ్యాండ్ వాష్ కూడా సింక్ అవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇదండి మెయిన్ హాల్ చూసారు, కిచెన్ చూసారు, అదే విధంగా డైనింగ్ హాల్ చూసారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ ఏ విధంగా ఉందనేది నేను చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ అండి. పద్నాలుగు ఇంటూ పన్నెండు కొలతలతో మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి మనకి. ఓకేనండి. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పట్టడమే కాక మీకు విత్ కబోర్డ్స్తో పాటు మనకి డ్రెస్సింగ్ టేబుల్ అండి. డ్రెస్సింగ్ టేబుల్ ఈ విధంగా కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఓకేనండి. దీన్ని ఇంకా డిజైన్ చేస్తారండి. ఇక్కడ మిర్రర్ కూడా వస్తుంది అనమాట. ఓకేనండి. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు విండో ఏ విధంగా ఉంది ఏంటనేది. మీకు అక్కడ చెప్పినట్టు కిచెన్కి వెంటిలేషన్ విండో ఏ విధంగా ఉందో దానికి చుట్టూరు ఆ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఏ విధంగా ఇచ్చారో దీనికి కూడా చుట్టూరు కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ వార్డ్రోబ్స్ టైప్ అండి. అంటే మీకు ఈ విధంగా తీసుకునే విధంగా కాకుండా జ జరుపుకునే విధంగా ఇచ్చారు. ఇంకా ఫిక్స్ చేయలేదండి, హ్యాండ్స్ పట్టుకుని తీసుకోలేదు, ఇంకా ఫిక్స్ చేయలేదు. సో ఫిక్స్ చేసిన తర్వాత మీకు ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. పైన కూడా స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇవంతా కూడా వర్క్ జరుగుతుందండి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు. అలమార్లు కూడా చాలా పెద్దవండి, అలమార్లు కూడా చాలా పెద్దవి. ఓకే, విత్ కబోర్డ్స్ చేస్తున్నారండి. కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. ఒక రకంగా చెప్పాలంటే తక్కువగానే మీకు ఇస్తున్నారు, ఎక్కువ మార్జిన్ కూడా ఏం పెట్టుకోవట్లేదు. ఓకేనండి, అది కూడా మీరు గమనించవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్. దీనికి కూడా గ్రానైట్తో మీకు గుమ్మం అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇక్కడ ఇందులో మీకు ఏమేమి ఇచ్చారు అనేది చెప్తానండి. గీజర్ కోటింగ్స్ ఇచ్చారు, అదేవిధంగా షవర్ కోటింగ్స్ గీజర్ కోటింగ్స్ ఇచ్చారు, షవర్ కోటింగ్స్ ఇచ్చారు. అదేవిధంగా western type of western type ఇవ్వడం జరిగిందనమాట బాత్రూమ్. అదేవిధంగా హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ ఇవ్వడం జరిగిందండి. వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగిందండి. గేజర్ కోట్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మీకు షవర్ కోటింగ్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అదేవిధంగా ఇక్కడ ఇంకా ఫిట్టింగ్స్ ఉన్నాయండి. ఫిట్టింగ్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. తలుపు కూడా దీనికి ఇంకా ఫిక్స్ చేయాలి. వర్క్ అయితే ఉంది. ఓకేనండి, కంప్లీట్ అవ్వలేదు. ఇది పన్నెండు ఇంటూ పద్నాలుగు అండి. ఓకే, అదేవిధంగా పైన కూడా చూసుకున్నట్టయితే సీలింగ్ చూడండి, చక్కగా డిజైన్ చేశారండి. కలర్ఫుల్గా బాగుంది. ఆ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ అనమాట. చక్కటి కాంబినేషన్, చాలా బాగుంది. ఇంకా ఇది ఫినిష్ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నేను మీకు చెప్తానండి. ఓకే, సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం కిడ్స్ బెడ్రూమ్కి వెళ్తున్నామండి. కిడ్స్ బెడ్రూమ్కి చూసుకున్నట్టయితే పన్నెండు ఇంటూ పన్నెండు కొలతలతో మనకి ఈ బెడ్రూమ్ కూడా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ సైడ్ కూడా వార్డ్రోబ్స్. ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. సేమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఏవైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో అవే స్పెసిఫికేషన్స్ కిడ్స్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది అన్నమాట. ఓకేనండి, ఇక్కడ పైన చూసుకున్నట్టయితే డిజైన్ చాలా బాగుందండి. ఇంకా కలర్స్ వేయలేదు, వేయలేదన్నమాట. అది కంప్లీట్ అయితే ఇంకా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, సో అదండి. సో సో అదేవిధంగా మీకు వార్డ్రోబ్స్ కూడా చూసుకున్నట్టయితే సేమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఏ విధంగా అయితే వార్డ్రోబ్స్ ఇచ్చారో అదేవిధంగా ఇవ్వడం జరిగిందండి. పిల్లలకి సంబంధించి బుక్స్ కానివ్వండి, బట్టలు కానివ్వండి, వాళ్ళ థింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా స్పేసెస్గా ఉంది. రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి. ఓకే అండి, మాస్టర్ బెడ్రూము, కిడ్స్ బెడ్రూము చక్కగా రెండు పక్క పక్కన ఉంటాయండి. ఓకే, సో అటా రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్స్. ఓకే అండి, అదేవిధంగా డైనింగ్ హాల్ కూడా ఆల్మోస్ట్ బెడ్రూమ్ అంత సైజు ఉంది. కిచెన్ కూడా ఆల్మోస్ట్ బెడ్రూమ్ అంత సైజు ఉందండి. ఇంకా మెయిన్ హాల్ చూసుకున్నట్టయితే చాలా పెద్దగా ఉంది. సో ఇదండి. మరి ఈ ఇల్లు ఏ విధంగా ఉంది, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారనేది నేను మీకు చూపించాను. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చెప్పాలి అంటే కనుక ఇక్కడ కార్ పార్కింగ్ ఉందండి. D T C P approved layout, RERA approved layout. ఓకేనండి, నూట ఎనభై నాలుగు గజాలు. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. సో ఇది ఏ విధంగా డిజైన్ చేశారు ఏంటనేది మీకు నేను మీకు చూపించడం జరిగిందండి. ఇది పెయింట్స్, కలర్స్ అన్నీ వేసిన తర్వాత ఇంకా చాలా బాగుంటుందండి. వుడ్ కూడా మీకు ఇంకా కస్టమైజ్ చేయాల్సిన పని ఉంది. సో అవి కూడా కస్టమైజ్ చేసిన తర్వాత ఇంకా చాలా బాగా డిజైన్ అనేది అవుతుందండి. తర్వాత ఈ వీడియోకి సంబంధించి ఇంకా మీకు ఏదన్నా అంటే ఈ ప్రాపర్టీకి సంబంధించి ఏదన్నా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి, నేను మీకు అప్డేట్ ఇస్తాను. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ ద్వారా మీకు అప్డేట్స్ కావాలనుకుంటే కనుక ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగిందండి. దాన్ని దాని ద్వారా మీరు ఫాలో అవ్వచ్చు. వాట్సాప్ అంటే ఏ వాట్సాప్ ద్వారా మీరు ప్రాపర్టీ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీ అనే కాకుండా ఇంకా మన దగ్గర ఇంకా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్నీ పెడతాము. తక్కువ బడ్జెట్లో ఎవరైనా కావాలనుకుంటే కనుక మీరు మీరు చూడొచ్చు. ఛానల్లో చా Sold Out అని కాకుండా ఏవైతే ప్రాపర్టీ వీడియోస్ ఉన్నాయో వాటిని మీరు చూడొచ్చండి. Sold Out అయింది అయితే కనుక వాటి మీద తమిళలో మేము Sold Out అని పెట్టేస్తాము, అది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఒకవేళ ఏదైనా ప్రాపర్టీ వీడియో నచ్చింది అంటే కనుక దాని గురించి మీరు ఆ నెంబర్ కానీ యాడ్ నెంబర్ బట్టి నన్ను కాంటాక్ట్ చేయండి. నేను మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. ఓకే. అదేవిధంగా వీటితో పాటు అంటే రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు లోన్ సర్వీస్ కూడా మేము చేయడం జరుగుతుందండి. అంటే పర్సనల్ లోన్ అని, బిజినెస్ లోన్స్ అని, కన్స్ట్రక్షన్ లోన్స్ అని, Housing Loans అని ఇవన్నీ కూడా మేము చేయడం జరుగుతూ ఉందండి. సో వీటికి సంబంధించి మీకు ఏదైనా సర్వీస్ కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ డీటెయిల్స్ మాకు ఇస్తే మీకు చక్కగా మేము లోన్ అప్రూవ్ చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకే అండి. అదేవిధంగా ఇంటీరియర్ ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంటే అంటే ఐరన్తో కబోర్డ్స్ కానివ్వండి, వుడ్తో కబోర్డ్స్ కానివ్వండి కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మెటీరియల్ కాంట్రాక్ట్స్, అదేవిధంగా కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్కి సంబంధించి సర్వీసెస్ అనేది మా ద్వారా Budget Mama Group అనే సంస్థ ద్వారా మీకు అందించడం జరుగుతుందండి. Okay, thank you so much.